Energy rules అంటే డబ్బు మీ దగ్గరికి చేరాలి అన్నా, మీ డబ్బు సంపద నిలిచి ఉండాలి అన్నా ఈ రూల్స్ని ఫాలో అవ్వాలి. ఏంటా రూల్స్ ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్, మీ గది మీ శరీరం శుభ్రంగా ఉంచుకోవాలి. శుభ్రత ఉన్న చోట హై వైబ్రేషన్ ఉంటుంది. హై వైబ్రేషన్ ఉంటే లక్ష్మి మీ దగ్గరికి ప్రవహిస్తుంది. నెంబర్ టూ, ఉదయం లేవగానే ఒక వన్ అవర్ వ్యతిరేకమైన మాటలు చేయకండి. అంటే ఇతరుల మీద కంప్లైంట్స్, కోపాలు, వ్యతిరేకమైన ఆలోచనలు చేయకండి. మీరు ఉదయాన్ని ఎంత సంతోషంతో మొదలు పెడితే అంత సంతోషంతో లక్ష్మి మీ ఇంటికి వస్తుంది. నెంబర్ త్రీ, కృతజ్ఞతాభావం. రాత్రి పడుకునే ముందు మీకు రోజులో జరిగిన ఒక పది విషయాల గురించి కృతజ్ఞతలు రాయండి లేదా చెప్పండి. ఈ కృతజ్ఞతా భావానికి లక్ష్మిని నిలబెట్టే శక్తి ఉంటుంది. నెంబర్ ఫోర్, ఇతరులతో పోల్చుకోకండి, ఇతరుల గురించి వ్యతిరేకంగా మాట్లాడకండి. నెంబర్ ఫైవ్, డబ్బుని గౌరవించండి. మీరు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి ధన్యవాదాలు చెప్పండి. డబ్బుని ప్రేమించండి. ఇలా చేస్తే మీరు లక్ష్మీదేవిని గౌరవిస్తున్నారని అర్థం. నెంబర్ సిక్స్, అహంకారాన్ని వదిలివేయండి. ఇతరులపై ఈర్ష్య, కోపం మిమ్మల్ని నాశనం చేస్తాయి. తప్పైతే క్షమించండి, అంగీకరించండి, క్షమాపణలు చెప్పుకోండి. ఇలా క్షమాపణలు చెప్పడం వల్ల మీ energy అండ్ మీ వైబ్రేషన్ క్లియర్ అవుతుంది. నెంబర్ సెవెన్, రోజులో ఒక ఇరవై నిమిషాలు సైలెంట్గా ఉండండి. అంటే ఫోన్ వాడకుండా, ఇతరులతో మాట్లాడకుండా, ఎటువంటి మ్యూజిక్స్ని వినకుండా అలాగే ఒంటరిగా సైలెంట్గా కూర్చోండి. ఇది మీ మనసుని షార్ప్ చేస్తుంది. నెంబర్ ఎయిట్, కోపం, అసహనం, బాధ, భయం ఈ ఎమోషన్స్ని క్యారీ చేస్తూ నిద్రపోకండి. ఎందుకంటే రాత్రి మీ సబ్కాన్షియస్ మైండ్ మీ ఎమోషన్స్పై పనిచేస్తుంది. సో మీరు ఇటువంటి ఎమోషన్స్తో నిద్రపోవడం వల్ల సేమ్ energy తో మీరు ఉదయం నిద్రలేవడంతో దానికి తగ్గ సమస్యలను ఎదుర్కొంటారు. సో మీరు ఈ ఎనిమిది ఎనర్జీ రూల్స్ని ఫాలో అయితే మీరు హై వైబ్రేషన్తో ఏది కోరుకున్నా విశ్వం మీకు దాన్ని తేలికగా అందజేస్తుందన్నమాట. సో ఈ ఎనిమిది ఎనర్జీ రూల్స్ని ఫాలో అవ్వండి. మీ జీవితాన్ని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి మార్చుకోండి. Thank you universe.